యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు అయితే మంగళవారం అయితే కూరగాయలు అయితే ఇంట్లో ఏం లేవు, టమోటా మిర్చి ఉంది. ఇంకా దాంతో అయితే టమోటా పచ్చిమిర్చి పచ్చడి చేద్దామనేసి అయితే అన్నీ కట్ చేసేసుకుంటున్నాను. టమోటాలు అయితే అన్నీ కట్ చేసుకున్నా. ఇంకా దాంట్లోకి 2 ఉల్లిపాయలు, నోరు అయితే అసలు ఏం బాగలేదు, ఏం తినబుద్ధి కావటం లేదు. ఇంకా అందుకనేసి ఉన్న కూరగాయలతోనే టమోటా పచ్చడి చేసేద్దామనేసి అయితే చేస్తున్నాను ఈరోజు. ఎండ అసలు రాలేదు, మంపుగా ఉంది ఈరోజు అంతా. నైట్ అయితే బాగా చలి పుడుతుంది. ఇంకా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 2 స్పూన్లు జీలకర్ర, ఒక వెల్లిపాయ గడ్డ, 2 ఉల్లిపాయలు. జ్వరం వచ్చినప్పుడు ఇలా పచ్చళ్ళు తింటే కొంచెం బాగుంటుంది నోరు. అన్నీ అయితే కట్ చేసేసుకున్నా. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకున్నా. ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నా. ఒక 25 పచ్చిమిర్చి, బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పచ్చిమిర్చి అయితే ఫ్రై అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. 2 స్పూన్ల జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలు, అవైతే బాగా ఫ్రై చేసుకోవాలి. టమోటాలు అయితే ఫ్రై అయినాయి. కొంచెం మగ్గించుకోవాలి కలుపుకుంటూ. ఇంకా టమోటాలు అయితే ఉడికిపోయినాయి. ఇంకా కొంచెం చల్లార్చుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంకా టమోటాలు అయితే ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం చల్లార్చుకున్నాను. నిమ్మకాయ సైజంత చింతపండు అయితే కొంచెం వాటర్లో నానబెట్టుకున్నాను. ఇంకా మిక్సీ జార్ తీసుకొని అయితే ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. తొక్క తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ కల్లుప్పు, ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, నానబెట్టి పెట్టుకున్న చింతపండు, ఇంకా ఫ్రై చేసి పెట్టుకున్న టమోటా, జీలకర్ర. ఇంకా మూత పెట్టేసి అయితే మిక్సీ పట్టుకుందాం. ఇంకా పచ్చడి అయితే మిక్సీ పట్టేసాను. చాలా బాగుంది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, వేసి కలుపుకోవాలి. ఇంకా ఒక బాక్స్లోకి అయితే వేసేసుకుంటున్నాను.
ఇంకా మా పాపకైతే లంచ్ బాక్స్ టైం అయింది. మా వారు వస్తారు, బాక్స్ కట్టేయాలి. ఇంకా ఈరోజైతే మా పాప కలిపి పెట్టమన్నది బాక్స్. ఇంకా అందుకనేసి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసేసి పచ్చడి వేసి ఇంకా కలిపి పెట్టడమే. ఈ కాంబినేషన్లో అయితే రాగి సంకటి అన్నీ చాలా బాగుంటాయి. ఏం లేకున్నా చాలు, పచ్చడి అన్నంతోనే కడుపు నిండా తినేయచ్చు. ఇంకా బాక్స్ కట్టిన తర్వాత గిన్నెలు కడుక్కోవాలి. ఇంకా దాని తర్వాత అయితే మా బుడ్డోడు వస్తాడు, మా యాసిను. వాడిని స్నానం చేపించి భోజనం పెట్టాలి. ఇంకా గిన్నెలోకి అయితే అన్నం వేసేసాను, బాక్స్ అయితే కట్టేస్తున్నాను. ఈరోజైతే ఇంకా చిక్కుడుకాయ మెంతికూర టమోటా కర్రీ చేసుకుందాం అనేసి అయితే కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. చిక్కుడుకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇంకా ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు, ఒక గ్లాస్ వాటరు, ఇంకా కొంచెం కలుపుకొనేసి మూత పెట్టేసి అయితే ఒక విజిల్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇంకా కర్రీలోకి అయితే అల్లం పేస్ట్ దంచుకుంటున్నాను. కొంచెం కచ్చా పచ్చాగానే దంచినాను.
చిక్కుడుకాయలు అయితే విజిల్ వచ్చేసి ఆవిరిపోయింది, చూద్దాము. ఇంత ఉడికితే చాలు. ఇంకా ఇవి జల్లెడ గిన్నెలో వేసుకుందాము. ఇంకా జల్లెడ గిన్నెలో వేసేస్తున్నాను. ఇంకా కడాయి పెట్టేసుకున్నాను. 2 స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. 1 స్పూన్ తాలింపు గింజలు, ఒక ఎండుమిర్చి, 4 రెమ్మల కరివేపాకు, 2 పచ్చిమిర్చి, 2 ఉల్లిపాయ ముక్కలు. కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మెంతికూర పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం మగ్గించుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం పేస్ట్ వేసి కలుపుకోవాలి. ఒక 5 నిమిషాలు.
కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా టమోటాలు, 6 టమోటాలు, ఉప్పు, పసుపు, 2 స్పూన్ల కారము, ధనియాల పొడి 1 స్పూను కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకోవాలి. టమోటాలు ఉడికాయేమో చూద్దాం. ఉడికించుకున్న చిక్కుడుకాయ వేసుకున్న తర్వాత కలుపుకుందాం. మా నాన్నకు చాలా ఇష్టం ఈ కర్రీ. కలుపుకున్న తర్వాత చిక్కుడుకాయలు ఉడికించుకున్న వాటర్ కలుపుకొని వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసి 20 నిమిషాలు ఉడికించుకోవాలి కర్రీని. కర్రీ అయితే ఉడికేసింది. ఎంతో రుచికరమైన చిక్కుడుకాయ టమోటా మెంతికూర కర్రీ. ఇంకా మా లంచ్ అయితే ఇదే ఫ్రెండ్స్.
ఇంకా మేమైతే భోజనం చేసేస్తున్నాము. సర్లేండి ఫ్రెండ్స్, మీకు కనుక మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.